ఎమ్మెల్సీ ఎన్నికలు, గ్రాడ్యుయేట్ ఎన్నికలు, మనందరం గ్రాడ్యుయేట్స్, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ ఉన్నాం. గతంలో కూడా 2 ఎలక్షన్స్కి నేనే ఇన్ఛార్జ్ ఉన్న పల్లా రాజేశ్వర రెడ్డి గారికి ఉమ్మడి జిల్లాకి. అంతకుముందు దిలీప్ గారు కూడా 2 సార్లు గెలిచారు. ఈ కాన్స్టిట్యున్సీ ఏర్పడిన దగ్గర నుంచి 4 సార్లు కూడా బీఆర్ఎస్ అభ్యర్థి గెలవడం అనేది జరిగింది.
అట్లాగే ఈ కాన్స్టిట్యున్సీకి ఒక ప్రత్యేకత ఉంది. ఎందుకంటే గతంలో కపిలవాయి దిలీప్ కుమార్ గారు గెలిచారు, అట్లాగే టీచర్స్ దాని నుంచి చుక్కా రామయ్య గారు గెలిచారు, పల్లా రాజేశ్వర రెడ్డి గారు గెలిచారు, ఇప్పుడు రాకేష్ రెడ్డి గారు గెలుస్తున్నారు. ఈ ఎన్నిక ఒక విశిష్టత ఉంది. ఎందుకు అని అంటే గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అని అంటే చదువుకున్నటువంటి వాళ్ళు ఓటేయాల్సినది, చదువుకున్నటువంటి అభ్యర్థులు, చదువుకున్నటువంటి ఓటర్స్ ఎవరు ఉండాలనేది మన ఆలోచన. ఒక చర్చ పెట్టాలి. మీరు ఏదో మేము వచ్చాము, ఆయన అభ్యర్థిని తీసుకొచ్చాము, నాలుగు మాటలు చెప్పడం కాదు, మనం ఒక చర్చ జరగాలి. ఎందుకంటే నేను కూడా కౌన్సిల్లో ఉన్నప్పుడు ఒక ఎడ్యుకేటర్కి సమాజం పట్ల అవగాహన లేని వాళ్ళకి, సమాజం పట్ల అవగాహన ఉన్నటువంటి వాళ్ళకి ఎంత తేడా ఉంటుంది అనేది కౌన్సిల్ వేదిక నేను చూశాను. వాళ్ళు ఏం మాట్లాడతారు, వ్యక్తిగత ప్రయోజనాల గురించి మాట్లాడతారా లేదా సమాజంలో ఉన్న సమస్యల గురించి మాట్లాడతారా, వాళ్ళు మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడతారు అనేటువంటిది క్లియర్గా మీకు ఆ ప్లాట్ఫామ్ మీద తెలుస్తుంది. అందుకోసం అనేక మంది, మా మిత్రుడు గతంలో నాగేశ్వర్ కూడా పనిచేశాడు ఎమ్మెల్సీగా, అట్లాగే రామయ్య గారు పనిచేశారు, పల్లరాజేశ్వర గారు పనిచేశారు, ఇప్పుడు యూటీఎఫ్ నుంచి నర్సిరెడ్డి గారు చేస్తున్నారు, ఏవిఎన్ రెడ్డి గారు చేస్తున్నారు. ఇట్లా అనేక మంది చదువుకొని సమాజం పట్ల ఒక లోతైన విశ్లేషణ చేయగలిగి ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజల సమస్యలు మేము ఈ వేదిక మీద ప్రభుత్వానికి విన్నవించాలి, ప్రశ్నించాలి, గొంతెత్తి అడగాలి అని అంటే, ఆ ధైర్యము రావాలి అని అంటే మనకున్నటువంటి బ్యాక్గ్రౌండ్ బట్టి వస్తుంది, మనకున్నటువంటి డబ్బును బట్టో లేకపోతే మనకున్న దాన్ని సమాజం పట్ల మనకున్న అవగాహన బట్టి వస్తుంది. అందుకోసం దయచేసి మీరు అందరూ కూడా కష్టపడి చదువుకొని మనందరం అడ్వకేట్స్గా ఈరోజు ప్రాక్టీస్ చేస్తున్నాం. మీ బాధ్యత కేవలం రాకేష్ రెడ్డి గారికి మీ ఓటేయటం గురించి కాదు. మీకు ఓటేయటం కావాలంటే మీ బార్కు వచ్చేసేసి మీ కోర్టుకు వచ్చి దండం పెట్టుకొని వెళ్ళిపోయేవాడు. కానీ మీరు అనేక మంది గ్రాడ్యుయేట్స్ని ప్రభావితం చేసేటువంటి వాళ్ళు, మీ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ ఉంటుంది. అపోనెంట్స్ ఎవరు కాంటాక్ట్ చేస్తున్నారు, రాకేష్ రెడ్డి గారికి వారికి ఉన్నటువంటి డిఫరెన్స్ ఏందని మీరు చెప్పాలి. రాకేష్ రెడ్డి గారు మామూలు ఒక రైతు కుటుంబంలో పుట్టాడు, కష్టపడి మనలాగానే కష్టపడి చదువుకున్నాడు. బిట్స్ పిలానీలో బీటెక్ కంప్లీట్ చేశాడు, ఒక గోల్డ్ మెడలిస్టు. మా నాలాగనే ఆయన కూడా ఒక ఎన్ఆర్ఐ. తర్వాత ఇక్కడ కేసీఆర్ గారి అంటే ముందే తను ఇక్కడ రావాలి, రాజకీయాలకు రావాలని చెప్పేసి గతంలో భారతీయ జనతా పార్టీలో రావటం జరిగింది. కానీ తర్వాత ఈ రాష్ట్రం అభివృద్ధి జరగాలి అంటే కేసీఆర్ చేస్తున్న అభివృద్ధిని చూసేసి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇతర రాష్ట్రాలతో కంపేర్ చేసుకున్నప్పుడు Telangana is the best state అని చెప్పేసి తను కూడా నేను కూడా కేసీఆర్ గారితోనే ఉంటానని చెప్పి పార్టీలోకి రావడం జరిగింది.
ఈరోజు ఆయన అనేక టీవీ డిస్కషన్స్లో పార్టిసిపేట్ చేశాడు. ఆయన ఓపెన్ మైండెడ్. ఆయన కూడా ఒక ఏమైందంటే ఒక క్లీన్ చిట్. అట్లాగే ఇతర క్యాండిడేట్స్ అభ్యర్థులు వస్తున్నారు. ఇంకొక ఆయన ఇప్పుడు కాంగ్రెస్ నుంచి నేను పోటీ చేస్తున్నా అన్నాడు, తీన్మార్ మల్లన్న. మీకు ఆయన గురించి నేను చెప్పనవసరం లేదు, ఎందుకంటే మీకు నాకంటే బాగా ఎక్కువ తెలుసు. కాబట్టి మనకు బ్లాక్ మెయిలర్స్ కావాలా, లేదు మనతో పాటు కలిసి మన సమస్యల్ని ప్రజల్ని చైతన్యవంతం చేస్తూ ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుకు కావాలా, మనం చెప్పాల్సిన అవసరం. చాలామంది మొన్న రేవంత్ రెడ్డి గారు ఏదో ఏబిఎన్లో చర్చ పెడుతూ మాట్లాడుతూ ఎమ్మెల్సీ కౌన్సిల్ చూడగానే నాకంతా ఇరానీ చాయ్ కేఫ్లా కనిపించింది, లేకపోతే రియల్ ఎస్టేట్ బ్రోకర్స్ కనిపించారని చెప్పి దాని మీద మేము సీరియస్గా స్పందించినాం. ఎందుకు అని అంటే it's a humiliation for me and for everybody. ఎందుకంటే ఆయన రియల్ ఎస్టేట్ బ్రోకర్గా ఆయన ఉన్నాడు, రియల్ ఎస్టేట్ చేసిండు ఆయన, అలా ఆయనతో పాటు పార్ట్నర్స్ ఉన్నాడు, కౌన్సిల్లో ఉన్నారు, కానీ మేము కాదు. చెప్తే ఓపెన్ అపాలజీ చెప్పాల్సి వచ్చింది. ఎందుకు అని అంటే చదువుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆ యొక్క ఎమ్మెల్సీ వేదికగా చదువుకొని ప్రజల గొంతుకున్నటువంటి అనేక మంది గొప్ప వాళ్ళు ఉన్నారు. అందుకోసం ఆ యొక్క సభలోకి రాకేష్ రెడ్డి గారు వెళ్ళటం వల్ల మన వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ మూడు జిల్లాల ప్రజల యొక్క గ్రాడ్యుయేట్స్, ఎంప్లాయీస్, అట్లాగే ఇన్స్టిట్యూషన్స్ వీళ్ళందరి యొక్క సమస్యల్ని ప్రభుత్వ దృష్టికి ధైర్యంగా ఒక దమ్ముతోని తీసుకెళ్లి అడిగేటువంటి శక్తి ఆయనకుంది, వాగ్దాటి ఉంది, విషయ పరిజ్ఞానం ఉన్నటువంటి వ్యక్తి. కాబట్టి మనం అలాంటి యువకుణ్ణి మళ్ళా చట్టసభల్లోకి మనం పంపిస్తే డెఫినెట్గా చట్టసభలకు కూడా గౌరవం వస్తుంది. మనం ఒక మంచి వ్యక్తిని మనం కౌన్సిల్కి పంపించిన వాళ్ళం అవుతాం. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇవ్వటం జరిగింది, కానీ ప్రశ్నించేవాడు ఎవరు ప్రశ్నించాలి? తీన్మార్ మల్లన్న గెలిస్తే ప్రశ్నిస్తాడా? మీకు తెలుసు ఆయన గురించి. ఈ జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రుల్ని ఏం బ్లాక్మెయిల్ చేసిండో, నల్లగొండ జిల్లాలో ఉన్న ఇద్దరు మంత్రుల్ని ఏం బ్లాక్మెయిల్ చేసిండు, ఎంతమంది రియల్ ఎస్టేట్ వాళ్ళని బ్లాక్మెయిల్ చేసిండు, ఎంతమంది బిల్డర్స్ని బ్లాక్మెయిల్ చేశాడు, ఎంతమంది లేడీస్ని బ్లాక్మెయిల్ చేసిండు. ఒక బ్లాక్మెయిలర్ హిస్టరీ ఉన్నటువంటి వాడు ఆ అభ్యర్థి. కాబట్టి మనం చెప్పాలి, అలాంటి వాడు మనకి ఎమ్మెల్యే. ఓ పప్పు యాదవ్ లాంటి అతను బీహార్లో ఉండేవాడు కదా, అలాంటి వాళ్ళు ఎమ్మెల్యే ఉన్నట్టే మనకు సిగ్గుచేటు అవుతుంది. అందుకోసం ఒక చదువుకున్న వ్యక్తి ఎవరైనా కావచ్చు, చుక్కారామయ్య గారు పక్కన నించుంటే మనకు గౌరవం వస్తుంది, నాగేశ్వర్ గారు పక్కన నించుంటే మనకు గౌరవం వస్తుంది. లేదు ఇవాళ యూటీఎఫ్ ఉండొచ్చు, నర్సిరెడ్డి గారు ఆయన కౌన్సిల్లో ఉన్నారు, చాలా పద్ధతిగా క్వశ్చన్ చేస్తారు, విషయం మీద మాట్లాడతారు. ఎవరైనా కానీ పల్లా రాజేశ్వర రెడ్డి గారు 2 టర్ములు చేశారు. కపిలవాయి దిలీప్ కుమార్ గారు 2 టర్ములు చేశారు. ఇక్కడ కూడా వాళ్ళు ఏ విషయంలో కూడా ఈ జిల్లాలో ఇప్పటికే నాకు ఎంప్లాయీ చాలా మంది చెప్తున్నారు, సార్ మేము భాషా పండితులు అందరూ మా సమస్య పరిష్కారం అయింది అంటే కేవలం పల్లా రాజేశ్వర రెడ్డి గారి ద్వారానే అయింది, ఇంకెవరు కాదు అని చెప్పారు. అనేక మంది ఇక్కడ కాలేజెస్ వాళ్ళు ఉన్నారు, మా ఫీ రీఎంబర్స్మెంట్ వచ్చింది, మా కృష్ణ గారు ఉన్నారు ఇక్కడే, వారికి కూడా ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. కాలేజీ వాళ్ళందరికీ కూడా నేను ప్రతినిధిగా ఉంటా, మీ సమస్యల మీద కొట్లాడతా అని చెప్పిన వ్యక్తి. రేపు మనకు అలాంటి వ్యక్తి కావాలి కాబట్టి అలాంటి వ్యక్తి రాకేష్ రెడ్డి గారు ఖచ్చితంగా మనకి ఉపయోగపడే వ్యక్తి, ప్రభుత్వాన్ని ప్రశ్నించే గొంతుక. కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు ఏదైతే హామీలు ఉన్నాయో ఆ హామీల్ని సభా వేదిక నుంచి క్వశ్చన్ చేయగలిగి వాటి మీద పోరాటం చేయగలిగేటువంటి వ్యక్తి, ఒక మంచి మనసున్నటువంటి యంగ్ యువకుడు, మనందరికి కావలసిన వ్యక్తి, 10 మందితో కలిసిపోయే వ్యక్తి, రిజర్వ్డ్గా ఉండేటువంటి వ్యక్తి కాదు. అందుకోసం మీ అందరికీ దయచేసి పేరు పేరున నేను చెప్పేది ఏంటంటే, మీరే ఒక పర్సనల్గా రాకేష్ రెడ్డి గారికి ఒక సోల్జర్గా మనందరం 4 విషయాలు నాకంటే ఇంకా మీరు బాగా చెప్పగలుగుతారు. మీరు చెప్పి దయచేసి మన ఓటర్స్ అందరికి కూడా, ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ పార్టీస్, పార్టీస్ కాదు ఇక్కడ మనం బీఆర్ఎస్ క్యాండిడేట్ కావచ్చు, కానీ చాలా మంది పార్టీస్ వాళ్ళు ఇవాళ మనకి రాకేష్ రెడ్డి గారికి మద్దతు ప్రకటిస్తున్నారు. తీన్మార్ మల్లన్న వస్తే డేంజర్ అవుతుంది, ఇబ్బంది అవుతుంది, తీన్మార్ మల్లన్న లాంటి వాడు రావద్దు, ఖచ్చితంగా రాకేష్ రెడ్డి గారు లాంటి ఉండాలి అని చెప్పేసి ఈవెన్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి క్యాబినెట్ లో ఉన్న మంత్రులు కూడా ఈ రోజు డైరెక్ట్ చెప్తున్నారు. కాబట్టి మనందరం కూడా ఒక మంచి మనిషికి ఇవ్వటం వల్ల, అవకాశం ఇవ్వటం వల్ల మన తెలంగాణ శాసన మండలి యొక్క గౌరవాన్ని నిలబెట్టిన వాళ్ళు అవుతాం. కాబట్టి మీరందరూ అవకాశం వారికి ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ
తీసుకోవాల్సిన బాధ్యత కూడా గ్రాడ్యుయేట్ సమాజం పైన ఉంది. ఎందుకంటే కొన్ని శక్తుల్ని ఎదుర్కోవాలంటే కొంత మంచి మనుషులు కూడా కావాల్సిన అవసరం ఉంది. ఆ సపోర్ట్ తీసుకొని అందరూ కూడా ఒక మంచి మనిషి రాకేష్ రెడ్డి కోసం రకరకాల విభాగాల్లో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్స్ అందరూ మంచి మనసుతో, మంచి హృదయంతో నిస్వార్థంగా ఆలోచిస్తే నిలబడ్డ క్యాండిడేట్ల ఎవరు ఎవరు మంచివారు అనేది ఇట్లా చూడగానే కనపడుతుంది. దాన్ని బట్టి మనందరం కూడా ఈ ఒక్క 1 వీక్ కష్టపడి అందరూ కూడా ఇదొక బాధ్యతగా భావించి కౌన్సిల్లో మన వాళ్ళు ఉంటే, మన తరఫున ఉంటే, గ్రాడ్యుయేట్లలో మన వాడు మంచివాడు ఉంటే ఎట్లా ఉంటుందని మీ అందరికి తెలుసు. ఇప్పుడు ఖచ్చితంగా అందరం గట్టిగా కష్టపడి పనిచేసి రాకేష్ రెడ్డి గారు గెలిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ.
నాకు రాకేష్ రెడ్డి గారు అంటే మా సంస్థ వ్యక్తిగతంగా నేను వచ్చింది, వ్యక్తిగతంగా వచ్చే ఇక్కడికి బార్ ప్రెసిడెంట్గా రాలేదండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ రాకేష్ రెడ్డి గారు నేను బీజేపీలో ఉన్నప్పుడు నేను ఎలా మాట్లాడాను అలాగే సార్ కూడా బీజేపీ ఉన్నప్పుడు అంతా రాసి మాట్లాడాడు. అన్యాయం జరిగిన కాడ గొంతెత్తి ప్రశ్నించే వ్యక్తి, ఎక్కడ అన్యాయం జరిగినా దాన్ని అతనికి లాస్ అవుతున్నా కూడా క్వశ్చనించి దాన్ని ఫైట్ చేసే వ్యక్తిలో మొదటి వరుసలో ఉంటాడు. అలాగే నాకు అభిమాని, నాకు మిత్రుడు. అందుకే నేను విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షుడిని కూడా నేను అన్న కోసం పిలవంగానే వచ్చేసాను. అందులో మాకు ఎమ్మెల్సీ మధు గారు ఆత్మీయులు, రవిచంద్ర అన్న మాకు ఆత్మీయులంతా, తిరుమలలో ఎంత కూడా మా కుటుంబ బంధువులా భావించి వచ్చాం. తప్పనిసరిగా ప్రశ్నించే గొంతుని మనం నొక్కేయొద్దు, దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. నేను ఓపెన్ చెప్తున్నా, పోయినసారి తీర్మానానికి మేము వెహికలే పెట్టా, కానీ అతను పద్ధతి, అతని వ్యవహారాలు చూసి ఈసారి మేము సపోర్ట్ చేసే ప్రసక్తి లేదు. దయచేసి రాజశేఖర రెడ్డి మన అన్నకి సపోర్ట్ చేయాల్సింది అందరినీ కోరుతూ నేను వ్యక్తిగతంగా వచ్చాను ఇక్కడికి, క్షమించండి, నేను వ్యక్తిగతంగా మాట్లాడుతున్నాను. రాజశేఖర రెడ్డికి నా సపోర్ట్ పూర్తిగా ఉంటుందని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. జై శ్రీరామ్.
సాధారణ ఎన్నికతో పోలిస్తే చాలా భిన్నంగా ఉంటుంది, చాలా ప్రత్యేకమైనది, దానికి ఎంతో ప్రాముఖ్యత కూడా ఉంటుంది. ఎందుకంటే అందరూ విద్యావంతులు, మేధావులు, ఎంతో విచక్షణ కలిగినటువంటి వాళ్ళు, వివేకవంతులందరూ కూడా దీంట్లో ఓట్లేస్తారు. రాయేందో రత్నమేందో, మంచేదో చెడేందో, నీళ్ళేంటో పాలేంటో, నిజమేందో అబద్ధమేందో తేల్చగలిగే శక్తి ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఓట్లేస్తారు. కాబట్టి ఈ తీర్పు ఎప్పుడు కూడా సమాజానికి ఒక దిక్సూచిలా ఉంటుంది. మీరు గత ఎన్నికల్లో కూడా చూస్తే ఇంతకుముందు తాత మధు గారు చాలా వివరంగా చెప్పారు. వారు పట్టభద్రుల నియోజకవర్గ నుండి ఎన్నికల నుండి ఎప్పుడు కూడా ఒక చుక్కా రామయ్య గారు కానీ, ఒక ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు కానీ, ఒక ఎల్ఎస్ రాజు గారు కానీ, ఒక డాక్టర్ రాజేశ్వరరావు గారు కానీ, ఒక రామచంద్రరావు గారు కానీ, ఒక కపిలవాయి దిలీప్ కుమార్ గారు కానీ, లేదా మొన్నటిదాకా ఉన్నటువంటి మన ఎమ్మెల్సీగా ఉన్నటువంటి ప్రాతినిధ్యం వహించినటువంటి డాక్టర్ పల్లా రాజేశ్వర రెడ్డి గారు కానీ, అంటే వీళ్ళందరూ కూడా విజనరీస్, థింకర్స్. సమాజంలో ఎప్పుడైనా సంక్షోభం ఏర్పడ్డప్పుడు ఒక దారి చూపే శక్తి కలిగినటువంటి వాళ్ళు, ప్రజలకు ఒక ఆదర్శంగా నిలవగలిగినటువంటి వాళ్ళు, సమాజానికి ఒక ఉదాహరణగా నిలబడినటువంటి వాళ్ళు, వాళ్ళను మాత్రమే ఎన్నుకుంటూ వస్తా ఉన్నారు. సరే, ప్రతి పట్టభద్రుల నియోజకవర్గ ఎన్నిక సందర్భంగా కూడా డజన్ల కొద్దీ చాలా మంది పోటీ చేస్తారు, చాలా మంది విద్యావంతులు మేము కూడా అర్హులమని పోటీ చేస్తారు. That is the beauty of democracy. దాన్ని మనం స్వాగతించాలి. కానీ దాంట్లో కూడా మెరుగైనటువంటి వాళ్ళు ఎవరు, నిజానికి సమాజానికి ఉపయోగపడేటువంటి వాళ్ళు ఎవరు అనేది పట్టభద్రులు పదే పదే తేలుస్తూ మంచి అభ్యర్థులను వాళ్ళు ఎన్నుకుంటూ వస్తున్నారు. తప్పకుండా ఆ పరంపర ఇప్పుడు కూడా కొనసాగుతుందని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇంతకుముందు మధు గారు చెప్పారు, శాసన మండలి అంటే అది పెద్దల సభ. పెద్దల సభకు విద్యావంతులను, మేధావులను పంపాలి తప్ప మోసం చేసేటువంటి వాళ్ళని పంపకూడదు. ఆ సభ పెట్టిందే అందుకు. రాజకీయాలకు అతీతంగా సమాజ హితం కోసం, జనహితం కోసం పాటుపడేటువంటి వాళ్ళని అక్కడ పంపాలి. వాళ్ళ యొక్క ఇన్పుట్స్ ద్వారా మంచి పరిపాలన అందాలి, ప్రజల యొక్క జీవన స్థితిగతులు మెరుగుపరచాలి, ఒక మంచి సమసమాజ స్థాపనకు మనం బాటలు వేయాలని చెప్పేసి ఆ రోజు అంబేద్కర్ గారు, ఆ రోజు రాజ్యాంగాన్ని రచించినటువంటి పెద్దలందరూ కూడా ఇలాంటి మండలి మనకు అవసరమని వారు స్థాపించడం జరిగింది. మిత్రులారా, నేను వరంగల్ వాసిని, నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వాడిని, కష్టం ఏందో తెలిసినటువంటి వాడిని. నేను బిట్స్ పిలానీలో గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను. అక్కడ గోల్డ్ మెడల్ సాధించి దాని తర్వాత అమెరికాలో కూడా నేను చాలా ఏళ్ళు పనిచేశాను, బెంగళూరులో పనిచేసిన. దాని తర్వాత పుట్టిన గడ్డ రుణం తీర్చుకోవాలి, మాది కాకతీయుల రాజధాని ఓరుగల్లు కాబట్టి మా ఓరుగల్లు నగరానికి ఒక పూర్వవైభవం తీసుకురావాలి, మా ప్రజలకు సేవ అందించాలనే ఉద్దేశంతో నేను 2013లో నేను భారతీయ జనతా పార్టీలో చేరిన. అప్పటి నుండి ఇప్పటివరకు నేను రాజకీయాల్లో ఉన్నాను. నేను ఎప్పుడు కూడా ప్రజల పక్షంగానే ఉన్నా. నేను 10 ఏళ్ళు కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు కూడా నేను ప్రజాకోణంలో అనేక సమస్యల మీద నేను స్పందిస్తూ ఒక కన్స్ట్రక్టివ్ ఆపోజిషన్ లీడర్గా నేను ఎమర్జ్ అయ్యాను. అది చాలామంది మీరు కూడా చూశారు. ఇంతకుముందు నేరెళ్ళ శ్రీనివాస్ గారు వారు కూడా చెప్పడం జరిగింది. కాబట్టి రేపు మీ అందరి ఆశీర్వాదంతోనే, ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆశీర్వాదం ఇప్పుడే తీసుకొని వచ్చిన వారి ఆశీస్సులతోనే ఒకవేళ నేను ఎన్నికైతే గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా గల్లా ఎగిరేసుకొని ఈయన మా ఎమ్మెల్సీ అని చెప్పుకునేలాగా వ్యవహరిస్తా తప్ప ఎక్కడ కూడా మీ గౌరవాన్ని తగ్గించే విధంగా నేను వ్యవహరించను. బట్ తప్పకుండా చాలా కన్స్ట్రక్టివ్గా, అంటే ప్రభుత్వం ఉంది కదా కావాలని బురద వేయాలి అనేటువంటి ప్రయత్నం చేయకుండా ప్రజాకోణంలో సమస్యల మీద స్పందించే విధంగా ప్రయత్నం చేస్తా. కాంగ్రెస్ పార్టీ అనేక హామీలు ఇచ్చి వారు ప్రభుత్వంలోకి రావడం జరిగింది. ఇప్పుడు ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఓడిపోయినా కూడా ఆ ప్రభుత్వానికి వచ్చేటువంటి ముప్పేం లేదు, ఎందుకంటే ప్రజలు ఏరుకోరు ఎన్నుకున్నారు వాళ్ళని. వారిని ఒకవేళ వారిని ఒకవేళ ఓడించినా కాంగ్రెస్ ప్రభుత్వానికి వచ్చే ముప్పేం లేదు. కానీ ఒకవేళ ఎమ్మెల్సీ అభ్యర్థిగా, బీఆర్ఎస్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేను గెలిస్తే ప్రజల పక్షంగా నేను అనేక సమస్యల మీద నేను పోరాటం చేయగలుగుతా. ఒక పోరాడేటోని, ప్రశ్నించేటోని మీరు పంపించినట్టు అవుతుంది. కాబట్టి అది కూడా మీరు గుర్తించాల్సిందిగా ఈ సందర్భంగా నేను కోరుతున్నాను. ప్రశ్నించే గొంతు అని కొంతమంది అంటున్నారు. అంటే గతంలో కూడా వారు ప్రశ్నించే గొంతు అని అన్నారు. నిజంగా ప్రశ్నించే గొంతు అయితే ఇప్పుడు కూడా ప్రశ్నించాలి. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము అనేక హామీలు ఇచ్చింది. ఉదాహరణకి నిరుద్యోగ సమస్య మీద వారు 50,000 పోస్టులతో మెగా డిఎస్సి అన్నారు, దాని ఊసు లేదు. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ అన్నారు, దాని ప్రస్తావన లేదు. జాబ్ నోటిఫికేషన్స్ అన్నారు, దాని ఊసే లేదు, దాని చర్చే లేదు. నిరుద్యోగ భృతి అన్నారు, దానికి సంబంధించిన ఒక ప్రకటన కూడా లేదు. అదేవిధంగా ఉద్యోగులకు సంబంధించి డిఏలు అన్నారు, దాని గురించి ఏమాత్రం చర్చ లేదు. పిఆర్సీ అన్నారు, దాని గురించి మాట్లాడడం లేదు. మంత్రులు కూడా మాట్లాడడం లేదు. కాబట్టి వీటన్నిటి గురించి నిజంగా ప్రశ్నించాలంటే, మన హక్కులను మనం సాధించుకోవాలంటే, మన హామీని మనం నెరవేర్చుకోవాలంటే అది కేవలం బీఆర్సీ ఎమ్మెల్సీ ద్వారా అయితే తప్ప కాంగ్రెస్ అభ్యర్థి ద్వారా కాదు. ఒకవేళ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిచాడు అనుకోండి, ఆయన ప్రశ్నించగలుగుతాడా?
ఆయన ప్రశ్నించలేడు కదా, ఎందుకంటే అధికార పార్టీకి సంబంధించినటువంటి. కానీ మా పని ఏంది? ఇప్పుడు మదన్న ఉన్నాడు ఎమ్మెల్సీగా, వారు ఏం చేస్తున్నారు? వాళ్ళు నిత్యం ప్రశ్నిస్తున్నారు. వారికి ఒకటే, వారు ప్రజల పక్షంగా ఉంటారు, ప్రతిపక్షంగా ఉంటారు, ప్రజల కోణంలో ప్రశ్నిస్తారు. రేపు నేను కూడా అంతే. కాబట్టి దయచేసి ఆ విషయాన్ని మీరు గమనించాల్సిందిగా కోరుతున్నా. కేసీఆర్ గారి నాయకత్వంలో నిజంగా తెలంగాణను ఎన్నో రంగాల్లో మనం ముందు తీసుకెళ్లారు. 10 పనులు చేస్తే 11వ పని చేయలేదని చెప్పేసి ప్రజలు సరే కొంత విరామం ఇచ్చిండ్రు. కానీ వారి నాయకత్వంలో తప్పకుండా మనం ప్రతిపక్షంలో కూడా ఒక ప్రజాకోణంలో ప్రశ్నించాలి. వారికి ఒక స్పష్టమైనటువంటి ఒక విజన్ ఉంది. ఇక ఉద్యమ నాయకుడు కాబట్టి, ప్రతి జిల్లా ప్రతి మండలం తిరిగినటువంటి నాయకుడు కాబట్టి ఆ ప్రాంత సమస్యల మీద అవగాహన ఉంది, ఆ ప్రాంతం యొక్క ప్రజల ఆకాంక్షల మీద వారికి స్పష్టత ఉంది. కాబట్టి వారి నాయకత్వంలో, వారి అడుగుజాడల్లో మీరందరి యొక్క ఆశీస్సులతో, మీ అందరి యొక్క ఇన్పుట్స్తో, పెద్దలు రవిచంద్ర గారు లాంటి ఒక పెద్ద మనుషుల యొక్క ఆ ఆశీస్సులతో తప్పకుండా మీ గౌరవాన్ని పెంచే విధంగా మేము వ్యవహరిస్తాం. మీరందరూ కూడా న్యాయవాదులు, మీరు ఎటైనా వాదించగలుగుతారు, ఎటైనా గెలిపించగలుగుతారు. ఆ శక్తి మీకు మాత్రమే ఉంది, సమాజంలో ఎవరికి లేదు. కాబట్టి తప్పకుండా నా అభ్యర్థుల పట్ల మీరు వాదిస్తే తప్పకుండా నేను గెలుస్తా, మీరు వాదిస్తే తప్పకుండా నేను గెలుస్తా. కాబట్టి మీరందరినీ కూడా మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి మీరు ఒక విద్యావంతులకు మంచి అవకాశం ఇవ్వాల్సిందే. ఎందుకంటే మీరు సమాజంలో అనేక మందితో మీకు సంబంధాలు ఉంటాయి, రోజు వందల మందిని కలుస్తారు, వాళ్ళకి న్యాయం చేసేటువంటి ఒక ప్రయత్నం చేస్తారు. కాబట్టి మీరు చెప్తే కనీసం ఒక్కొక్కరు ఒక 100 ఓట్లు 200 ఓట్లు ఈజీగా ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు. కాబట్టి దయచేసి ఈ 27వ తేదీ ఎక్కువ సమయం కూడా లేదు. వాస్తవానికి సమయం ఉంటే ఇంకా ఎక్కువ మందిని కలిసే ప్రయత్నం కూడా చేసేవాళ్ళం. ఒకరోజు సమయంలోనే పాపం తిరుమలరావు గారు, మీ పెద్దలు నైరల శ్రీనివాస్ గారు, మిగతా నిర్వాహకులందరూ కూడా ఇంతమందిని ఇక్కడ జమ చేసి మాకు మీతో మా మాటలు పంచుకునేటువంటి ఒక అవకాశం ఇచ్చారు. ఇంత ఉదయం పూట మీరందరూ కూడా వచ్చి మాకు మద్దతు తెలిపినందుకు మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
గారికి బ్రహ్మాండంగా సపోర్ట్ చేశారు. మరి ఒక విధంగా అధికార పార్టీలో ఉన్నాడు కాబట్టి ఇంకా పూర్తి స్థాయిలో ఇంకా కొన్ని సమస్యల్ని పరిష్కరించలేకపోయామనుకున్నాం. ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి జనరల్గా లాయర్లు అంటేనే ప్రజాస్వామ్యాన్ని కోరుకుంటారు, ప్రశ్నించడం కోరుకుంటారు. కానీ ప్రశ్నించే గొంతుగా ఈరోజు మనది. వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ, ప్రతిపక్షంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి ప్రశ్నించగలుగుతారు. గతంలో ఇంకేమైనా ప్రశ్నించలేకపోయినప్పుడు కూడా ఖచ్చితంగా రాబోయే కాలంలో మరి రాకేష్ రెడ్డి గారికి మీరందరూ అవకాశం ఇవ్వాలి. ఇస్తే మరి ఏదైతే మనందరం ఎంతో నమ్మకంతో ఈరోజు లాయర్లు ముందడుగేశారు, మొట్టమొదటిగా మీ ద్వారానే ఈ సమావేశం ప్రారంభమైంది. కాబట్టి మీరు శుభసూచకంగా ప్రశ్నించే గొంతుగా ప్రజలకు తీసుకెళ్తారని చెప్పి ఆశిస్తూ మరొకసారి.
శాసన మండలిలో ఉన్నారు. తప్పకుండా రాకేష్ రెడ్డి గారు ఉన్నత విద్యావంతుడు, మేధావి, ఇవాళ మన పట్ల మన పక్షాన మాట్లాడగలిగే దమ్ము ధైర్యం ఉన్నవాడు. మన గౌరవ మాజీ ముఖ్యమంత్రి, మన పార్టీ అధ్యక్షులు దీవించి ఆశీర్వదించి వాళ్ళు పంపించారు. తప్పకుండా మనందరం వారికి అత్యధికమైనటువంటి మెజారిటీ తీసుకొచ్చే దగ్గర ఖమ్మం న్యాయవాదులం అగ్రభాగాన ఉంటామని చెప్పేసి రాకేష్ రెడ్డి గారికి పార్టీ వారికి తెలియజేస్తూ సెలవు.